లోకాల నేలే చల్లనయ్య మా స్వామి రామయ్య, పిలచిన పలికే దైవమయ్య భద్రాద్రి రామయ్య, మా భద్రాద్రి రామయ్య. యజ్ఞ ఫలముచే భువికే తెంచిన దశరథ రామయ్య, కోసల దేశం నేలినవాడు కౌసల్య రామయ్య, మా కౌసల్య రామయ్య. శివుని విల్లు ఎక్కుపెట్టినవాడు శ్రీ రఘురామయ్య, సీతమ్మను చేపట్టిన గనుడు మా రఘురామయ్య, శ్రీ రఘురామయ్య. తండ్రి మాటకై అడవులకేగిన అయోధ్య రామయ్య, పడతి సీతతో కానలకేగిన కోదండ రామయ్య, మా కోదండ రామయ్య. అహల్య శాపం బాపినవాడు అచ్యుత రామయ్య, హనుమ హృదయమున నిలచినవాడు అనంతరామయ్య, మా అనంతరామయ్య. శబరి భక్తికి మెచ్చినవాడు అందాల రామయ్య, సకల జనులను చల్లగా చూసే సాకేత రామయ్య, మా సాకేత రామయ్య. ఒకటే బాణం ఒకటే సతి అని సాటి చెప్పిన సీతారామయ్య, పదవిని కాదని పాదుకలిచ్చిన పట్టాభిరామయ్య, మా పట్టాభిరామయ్య. వానరమూకతో వారధి కట్టిన వైదేహి రామయ్య, రావణు చంపి రమణిని తెచ్చిన ధీరుడు రామయ్య, మా ధీరుడు రామయ్య. రమణి సీతతో కోసల చేరిన సుగుణాభిరామయ్య, జగముల నేలే జగదభిరాముడు జానకి రామయ్య, మా జానకి రామయ్య. లోకాల నేలే చల్లనయ్య మా స్వామి రామయ్య, పిలచిన పలికే దైవమయ్య భద్రాద్రి రామయ్య, మా భద్రాద్రి రామయ్య.